పూర్ణ ఫలము అని అంటే కొబ్బరికాయ అండి. మనకి చాలా పళ్ళు ఉంటాయి, చాలా కాయలు ఉంటాయి. వేటికి కూడా పూర్ణఫలం అనే పేరు ఉండదు. పూర్ణఫలం అనే పేరు కేవలం కొబ్బరికాయకి మాత్రమే వస్తుంది. ఈ purnafala diksha అనేది పురాణాల్లో నిక్షిప్తమైన ఉన్నటువంటి ఒక దీక్షా విధానం ఆంజనేయ స్వామిని ఉద్దేశించి. పూజ్య స్వామీజీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు భక్తుల కోసం అని చెప్పేసి. ఈ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి, కార్యసిద్ధి అంటే కార్యములను సిద్ధింపజేసేవాడు అని చెప్పేసి, అంటే ఏ విధంగా అయితే రాముడి కార్యాన్ని సిద్ధింపజేశాడో, ఏ విధంగా అయితే సీతాదేవి కార్యాన్ని సిద్ధింపజేశాడో, ఆ విధంగా మన కార్యాలను కూడా ఆయన సిద్ధింపజేస్తాడు. అలా సిద్ధింపజేయాలంటే ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి కోరికో, పనో, సమస్య ఉంటే కనుక అది తీరాలి అని అంటే ఇక్కడికి వచ్చి ఈ విధంగా మన కౌంటర్లో ఇస్తారు. ఏదో కనీస రుసుము మాత్రమే పెట్టారు. ఆ యొక్క చీటీ తీసుకుని అర్చకులు లోపల సంకల్పం చేయిస్తారు. మనం చేత్తో కొబ్బరి బొండం పట్టుకుని నిలబడితే సంకల్పం చేయిస్తారు. ఆ సంకల్పం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఈ యొక్క పూర్ణ ఫలాన్ని కట్టవలసి ఉంటుంది. 16 రోజులు దానికి సమయం ఉంటుంది. 16 రోజుల పాటు ఒక మంత్రం ఇస్తారు. రోజు ఆ మంత్రజపం చేయాలి. అవకాశం ఉంటే రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రదక్షిణలు చేస్తూ ఆ మంత్రజపం చేయవచ్చు. లేకపోతే ఇంట్లోనే మంత్రజపం చేసుకుంటూ 16వ రోజు రావాల్సి ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు రావాలో తేదీ దాని మీద రాస్తారు. వస్తే కనుక ఆ కొబ్బరికాయను తీసి కొట్టి స్వామికి నైవేద్యం చేస్తారు. ఒకవేళ రాలేకపోయినప్పటికీ కూడా, వాళ్ళు రాలేకపోయినా ఆ రోజు ఇక్కడ తేదీ చూసి పూర్ణ ఫలాన్ని తీసి కొట్టి నైవేద్యం చేసి స్వామికి వాళ్ళ పేరున పూజ చేసేస్తారు.